నెల్లూరు నగరంలోని స్థానిక గాంధీనగర్ నందుగల శాసనసభ్యుని కార్యాలయంలో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సమక్షంలో సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని గుమ్మినేని బాణి నాయుడు ఆదిలక్ష్మీదేవి నారదాసు రవి యనమల మధు శక్తి ఫీలింగ్ స్టేషన్ రవి సుధీర్ తదితరులు సహాయ సహకారాలతో సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల నుండి సేకరించిన మొత్తం ఒక లక్ష నలభై వేల చెక్కును ముఖ్యమంత్రి నిధికి సర్వేపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి పిలుపు మేరకు అలాగే జనసేనాని పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు సర్వేపల్లి నియోజకవర్గంలోని జనసేన కార్యకర్తల సమిష్టి సహకారంతో ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నామని తెలియజేశారు ఈ కార్యక్రమంలో గుమ్మినేని వాణి నాయుడు రవి సుధీర్ రహీంభాయ్ అశోక్ మస్తాన్ శ్రావణ్ మల్లికార్జున్ శ్రీహరి తదితరులు పాల్గొన్నారు నమస్కారం ఇటీవల విజయవాడలో వరదల కారణంగా నీళ్ళన్నీ కూడా ఇళ్లల్లో వచ్చేసి మునిగిపోయి ఎంతో ఇబ్బంది ఇబ్బంది పడినటువంటి పరిస్థితి ఆ తరుణంలో ఎన్డీఏ కూటమిలో భాగంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు మా అధినేత జనసేన పవన్ కళ్యాణ్ గారు కావచ్చు సహాయక చర్యల్లో ఎంతో విధిగా చేసి వాళ్ళందరూ కూడా అన్ని విధాలు ఆదుకోవడం జరిగింది అందులో భాగంగా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంది స్వచ్ఛంద సేవకులు స్వచ్ఛంద సేవా సంస్థలు కావచ్చు ప్రజలు కావచ్చు అనేక మంది ఆదుకోవడానికి ముందుకు రావడం జరిగింది అందులో భాగంగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి మేము సైతం అంటూ సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి ఒక టీం లాగా వర్క్ చేసి లక్ష నలభై వేల రూపాయలు ఎన్డీఏ కూటమి అభ్యర్థి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి అందజేయడం జరిగింది అదేవిధంగా ఎక్కడ ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా సరే సర్వేపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీ అన్ని విధాలు ఆదుకునేదానికి ముందుంటుంది కాబట్టి ఈరోజు ఎన్డీఏ కూటమిలో ఏదైతే ప్రజానాయకుడు సర్వేపల్లి శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఎందుకు ఇచ్చామంటే అది స్వచ్ఛందంగా మేము ఇచ్చింది నేరుగా ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్కి చేరుతుంది కాబట్టి గతంలో ఐదేళ్ల పాటు వైసీపీ పాలనలో ఎక్కడ ఎప్పుడు ఏ ఇబ్బందులు వచ్చినా సరే ప్రతి ఒక్కరు కూడా వెనకడి వేసేవారు ఈరోజు ఎన్డీఏ కోటమిలో భాగంగా ఎప్పుడు ప్రజలకు ఏ సమస్య వచ్చినా సరే ఒక్క రూపాయి కూడా అటు ఇటు పాకుండా ప్రజలకు చేరుతుంది అనేటువంటి ఆలోచనతో ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్కి అందజేయడం జరిగింది అదేవిధంగా మా అధినేత జనసేన పవన్ కళ్యాణ్ గారు కూడా ఆరు కోట్ల రూపాయలు ప్రజలకి అందివ్వడం జరిగింది అంటే ఆరు కోట్లంటే కోటి రూపాయలు తెలంగాణకి కోటి రూపాయలు ఏపీ సీఎం రిలీఫ్ పంటకి నాలుగు వందల పంచాయతీలకి ఒక్కొక్క పంచాయతీకి లక్ష రూపాయలు ఎక్కడ అందించడం జరిగింది అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గంలో కూడా మేము సైతం అంటూ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాం అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా జనసేన పార్టీ అన్ని విధాల ప్రజలకు అందుబాటులో ఉంటుంది ఎవరికి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా మేము వాళ్ళ అండ నిలబడడానికి ఎన్డీఏ కూటమి కూడా సిద్ధంగా ఉందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాం వరద బాధితులకి కృష్ణా గుంటూరు జిల్లాలో అక్కడ ఏలేరు జరిగే పరిణామాలు చూసాం ఘోరమైన విపత్తు వచ్చింది వేల ఎకరాలు పంటలు మునిగిపోయినాయి మనుషుల ప్రాణాలు పోయినాయి చంద్రబాబు నాయుడు గారు లాంటి ఆయన ఉండే ఏజ్కి ఆయన పది రోజులు ఇల్లు పెట్టి అక్కడ వరదల్లోనే ప్రజల్ని పరామర్శించిన విషయం ఆదుకునేదానికి ఆయన చేసిన కృషి చూసాం మనం టోటల్ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ టీం కానీ అన్ని పార్టీలు కూటమి నాయకులు కార్యకర్తలు అందరూ చేస్తారు మొన్న కూడా నేను రెండు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు కంపెనీస్ నుంచి సిఎస్ఆ ఫండ్ కింద సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించాం సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించాం వాళ్ళ దగ్గర నుంచి అట్లే ఒక సోదరుడు ఒక మిత్రుడు నెల్లూరు నుంచి ఫైవ్ ల్యాక్స్ ఇచ్చాడు నా పేరు చెప్పలేదులే అన్నాడు దానికి ఒక పదిహేను వందల బెడ్షీట్స్ ఒక పదిహేను వందల టవల్స్ మన గద్దె రామోహన్ రావు గారి కాన్స్టిట్యున్సీ విజయవాడలో వాళ్ళ వరద బాధితులకి సప్లై చేశాం ఇప్పుడు బొబ్బేపల్లి సురేష్ నాయుడు జనసేన నాయకుడు సరేపల్లి ఇన్ఛార్జి సురేష్ నాయుడు ఒక లక్ష నలభై వేల రూపాయలు ఇప్పుడే మీకు ప్లే కార్డ్ చూపించాం లక్ష నలభై వేల రూపాయలు వరద బాధితులకి సహాయం అందించినాడు ఇప్పుడు చెక్ అది కూడా సీఎం గారికి చేర్చడం జరుగుతుంది దాంట్లో మన భవానీ నా పక్క నుండే గొమ్మినేని వాణి భవానీ ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళ తల్లి పదివేల రూపాయలు నారదాసు ఇరవై ఐదు వేలు యనమల మధు ఐదు వేలు శక్తి ఫీలింగ్ ఫిల్లింగ్ స్టేషన్ ఒక ఐదు వేలు కాలంగి సుధీర్ ఒక రెండు వేల ఐదు వందలు ఆ మిగతా వాళ్ళందరూ కలిసి లక్షా నలభై వేల రూపాయలు ఈరోజు నిధులు సేకరించి ఇచ్చారు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఆ ఫీలింగ్ రావాలా ఆడ నిత్యం ఏ ఛానల్ ఏ పేపర్ ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సోషల్ మీడియాలో వరద వరద వాళ్ళు పడే బాధలు చిన్న బిడ్డలు ఆడవాళ్ళు మహిళలు వృద్ధులు మొత్తం ఇళ్ళు ఇళ్ళు బాంగొట్టుకున్నారు పేదవాళ్ళు ఇల్లు కూడా మినిమం లక్ష రూపాయలు నష్టం అనమాట అటువంటి పరిస్థితి చూసాం అందుకని ఈ ఈ టైప్ ఆఫ్ ఆలోచన రావాలి అందరిలో సొసైటీలో వచ్చి రే తోటి బాధితులని ఎట్టా ఆదుకోవాలనే ఆలోచన ఈరోజు సురేష్ నాయుడు ఆధ్వర్యంలో ఈ అమౌంట్ ఇవ్వటం నేను మనస్ఫూర్తిగా వీళ్ళందరినీ ఆ టీం అంతా ఇప్పుడు అందరూ వచ్చారు టీం నాయనకు ఉండరు వీళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తాను